ఇప్పుడే హీరో రవితేజ గారి వద్దకు చేరుకున్న అక్కినేని నాగార్జున గారు. అయితే మరి రవితేజ గారికి సర్జరీ అంటూ వార్తలు వినిపించాయి. అయితే ఎంతవరకు నిజము అంటూ ఎంతో కంగారు పడిపోతూ రవితేజ గారు హాస్పిటల్లో ఏంటి అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ హుటాహుటిగా హాస్పిటల్ చేరుకున్న అక్కినేని నాగార్జున గారు. అయితే మరి రవితేజ గారికి ఏం ప్రమాదం లేదు, తనకేం జరగలేదు, తను జస్ట్ అలా కండరాల నొప్పితో ఇక యశోద హాస్పిటల్ చేరుకున్నారు. తనకి ఏం సర్జరీ లేదంటూ తెలిపిన యశోద హాస్పిటల్ డాక్టర్స్. అయితే ఈ విషయం తెలిసిన అక్కినేని నాగార్జున గారు ఎంతో ఎనర్జెటిక్గా ఉండే రవితేజ గారు హాస్పిటల్లో ఉండడం ఏంటి, తనకేం జరిగింది అంటూ ఎంతో కంగారు పడిపోతూ ఇక రవితేజ గారి దగ్గరికి చేరుకున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి తను షూటింగ్లో ఉండగా తనకు చేయికి గాయమైందట. అయితే తను హాస్పిటల్కు అలా చేరుకున్నాడు. అయితే తనకు రెండు మూడు వారాలు రెస్ట్ తీసుకోవాలని చెప్పిన డాక్టర్స్. అయితే ఆ విషయం విన్న రవితేజ గారి అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేశారు. హాస్పిటల్లో రవితేజ గారు అని తెలియగానే ఇక వాళ్ళు మాత్రం ఇక తనకి ఏం కాలేదు అని తెలిపిన తర్వాత కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఏదేమైనా కానీ రవితేజ గారు బాగుండాలి, త్వరగా కోలుకొని మళ్ళీ షూటింగ్కు రావాలి అంటూ కోరుకుంటున్న తన అభిమానులు సైతం అని అంటున్నారు. అయితే ఇక రవితేజ గారి వద్దకు చేరుకున్న అక్కినేని నాగార్జున గారు ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.